హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు alasandala curry చేస్తున్నానండి. ముందుగా నైట్ అంతా అలసందలు నానబెట్టేసుకుని వాటిని వాష్ చేసేసి అవి మునిగేదాకా వాటర్ వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం, ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 4 యాలక్కాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి 4 విజిల్స్ రానివ్వండి. తరువాత పాన్ పెట్టి 3 ఆనియన్స్, 2 మిర్చి కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేయండి. అవి వేగిపోయాక 4 టొమాటోస్ చిన్న ముక్కలు కట్ చేసి వేయండి. నేను ఇప్పుడు చెప్పిన ఈ కొలతలన్నీ హాఫ్ కేజీ అలసందలు తీసుకున్నానండి, వాటికి చెప్తున్నాను. టొమాటోస్ వేగిపోయినాయి కదండి, వేగిపోయాక అప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది ఫ్రై అయిపోయాక అప్పుడు మనం కుక్కర్లో పెట్టుకుని విజిల్స్ వేయించిన అలసందలు మొత్తం వాటర్తో సహా వేసేసుకోండి. ఈ కర్రీ ఈజీగా అయిపోతుందండి, మసాలాలు కూడా ఏం అవసరం ఉండవు. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి పెద్ద టైం పట్టదండి, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. వాటర్ అంతా ఆవిరైపోయి ఆ ఫ్లేవర్ అంతా కూరకు పట్టేస్తుంది, చాలా బాగుంటుందండి స్మెల్. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, పుల్కా, దోశ, పూరి అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి.